Hello friends, welcome to spicy vantalu. ఈరోజు మన స్పైసీ వంటల్లో చాలా టేస్టీగా ఉండే egg curry సూపర్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నా. సో దీనికోసం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. అలాగే దాంట్లో కొంచెం పసుపు వేసుకొని పసుపు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందు ఉడకపెట్టుకున్న కోడిగుడ్లని ఇలా ఘాట్లు పెట్టుకుని చక్కగా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదు, జస్ట్ ఆ పసుపు అనేది అంటుకుని లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. సో ఈ టైంలో నేను తీసేస్తున్నా అనమాట. సో ఎగ్స్ బాగా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇందులో ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు, జీలకర్ర, సాజీరా వీటన్నిటిని వేసి ఒక్కసారి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ కర్రీ అంతా కూడా ఈ స్పైసెస్తోనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో చాలా ఈజీ కూడా, మీరు కూడా ట్రై చేసేయండి. అలాగే దీంట్లో రెండు ఆనియన్స్ని ఇట్లా పేస్ట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ ఇంకా ఈ మసాలా అంతా కూడా మంచిగా ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఇది కూడా మంచిగా పచ్చివాసన అంతా పోయేట్టు ఫ్రై చేసుకోవాలి. సో ఇది మంచిగా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే కారం ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని దీంట్లోనే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో నేను పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగు అనేది యాడ్ చేసుకుని ఇది కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీంట్లో ఒక వన్ కప్పు టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు బాగా మిక్సీ చేసుకుని ఇది కూడా యాడ్ చేసుకుని ఇది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ సిమ్లో కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం మూత తీయగానే టమాటాలు బాగా కుక్ అయిపోతుంది. అలాగే ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతున్నప్పుడు ఇది మంచి గ్రేవీ కింద మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది కూడా బాగా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని మంచిగా మూత పెట్టేసుకుని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇది బాగా ఉడుకుతున్నప్పుడు మనం ఉడకబెట్టి ఫ్రై చేసుకున్న గుడ్లని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోనే నేను కసూరి మేతి యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇట్లా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే కుక్ చేసుకోవాలి. చాలా ఈజీగా అండ్ టేస్టీగా egg curry అనేది రెడీ అయిపోతుంది. సో ఇది మనకి చపాతీలోకి, రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి.